willamcolgate. Colgate అని విన్న వెంటనే మనకు టూత్ పేస్ట్ జ్ఞాపకం వస్తుంది. కానీ ఆ పేరు వెనుక ఉన్న వ్యక్తి గురించి తెలిస్తే మీరు తప్పక దేవుని స్తుతిస్తారు. willamcolgate పదిహేడు వందల ఎనభై మూడవ సంవత్సరంలో జనవరి ఇరవై ఐదవ తేదీ ఇంగ్లాండ్లోని హాలింగ్బోర్న్లో జన్మించాడు. తండ్రి రాబర్ట్ కాల్గేట్ వ్యవసాయదారుడు. అంతేగాక రాజకీయాలలో కొంత ప్రవేశం ఉంది కూడా. రాజకీయ కారణాలను బట్టి కాల్గేట్ కుటుంబం పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో ఇంగ్లాండ్ను విడిచి అమెరికాకు వెళ్ళిపోయారు. మేరీల్యాండ్లో కొంత పొలంను కొనుక్కొని అక్కడ స్థిరపడిపోయారు. రాబర్ట్ కాల్గేట్ గారు రాల్ఫ్ మహేర్ అనే అతనితో కలిసి సబ్బులు మరి క్రొవ్వొత్తులు తయారు చేసే కంపెనీని ప్రారంభించారు. విలియం ఆసక్తిగా ఆ పనులను నేర్చుకోసాగాడు. వాళ్ళు ఎంతో కష్టపడి పనిచేసినప్పటికీ ఆ వ్యాపారంలో వాళ్ళు రాణించలేకపోయారు. రాబర్ట్ మరలా తన వ్యవసాయ వృత్తిలోనికి వెళ్ళిపోయాడు. కానీ కుర్రవాడైన విలియం మాత్రం ఆ వృత్తిని విడిచిపెట్టలేదు. విలియంకి ఆ వ్యాపారం నచ్చింది. ఇందులో తను తప్పక రాణిస్తానని బలంగా విశ్వసించాడు. కానీ తగినంత పెట్టుబడి లేకపోవడం వల్ల ఒక సంవత్సరం తిరిగే లోపే దివాలా తీశాడు. చివరికి తన కంపెనీని మూసివేయాల్సి వచ్చింది. రెండుసార్లు దెబ్బతిన్నప్పటికీ willamcolgate నిరాశ చెందలేదు. ఈ పరిస్థితిలో కెన్నెల్ బోట్ కెప్టెన్గా పనిచేస్తున్న భక్తిపరుడై తన స్నేహితుడిని కలుసుకోవడం జరిగింది. అతడు విలియంకు ఈ క్రింది సలహాలను ఇచ్చాడు. మొట్టమొదటిగా నీ హృదయాన్ని యేసు ప్రభుకివ్వు. రెండవదిగా దేవునికి చెందిన వాటన్నిటినీ దేవునికివ్వు. మూడవదిగా అన్ని విషయాల్లో నిజాయితీగా ఉండు. రాబోయే దినాలలో న్యూయార్క్లోని ఒక వ్యక్తి సబ్బుల తయారీలో అందరికంటే ముందుంటాడు. ఒకవేళ ఆ వ్యక్తివి నువ్వే కావచ్చు అన్నాడు. స్నేహితుని సలహాలను విలువగా ఎంచిన విలియం మొట్టమొదట మారు మనసు పొంది తన హృదయాన్ని యేసు ప్రభుకి ఇచ్చాడు. తరువాత ఆయన అనుదినము బైబిల్ తప్పకుండా చదువుతూ ఆదికాండము ఇరవై ఎనిమిది ఇరవై నుండి ఇరవై రెండులో ఉన్న యాకోబు దేవునితో మొక్కుబడి చేసుకు
ఫైవ్ మినిట్స్ వీడియో కాబట్టి ఈ షార్ట్స్లో పెట్టలేకపోయాను. పూర్తి వీడియో మీకు ఛానల్లో ఉంటుంది. ఈ వీడియో మీద క్లిక్ చేస్తే మీకు ఆ వీడియో ఓపెన్ అవుతుంది.